హలో అండి, అందరికీ నమస్కారం. Hearty welcome to Lakshman's ఆరోగ్య గ్రామం. ఎవరున్నారు నా పక్కన అనుకుంటున్నారు కదా, మీ అందరికీ తెలిసిందే. ఎస్, మన లక్ష్మణ్స్ ఆరోగ్య గ్రామాన్ని విజిట్ చేశారు మన రామ్ లక్ష్మణ్ బ్రదర్స్. ఎస్, అసలు ఎందుకు వచ్చారు? డైట్ డైట్ ఆల్రెడీ చేస్తూనే ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎంతో ఇన్స్పైర్డ్ గా ఉంటారు కూడా మన బ్రదర్స్ ఇద్దరు కూడా. అసలు ఎందుకు వచ్చారు, ఎందుకు రావడం జరిగింది మన లక్ష్మణ్స్ ఆరోగ్య గ్రామంకి? సో సార్, హలో అండి, ముందు నమస్కారం మీ అందరికీ
నమస్తే బంగారు తల్లి.
నమస్తే బంగారు తల్లి.
కూడా. అండ్ మనతో పాటు లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
లక్ష్మి గారు ఉన్నారు.
సో మీ అందరికీ తెలుసు మన లక్ష్మణ్ గారి గురించి. ఇది ఆయన యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ సార్. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకున్న ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. చాలా మంది మనం వింటూనే ఉంటాం, డైట్ ఇలా చేయండి అలా చేయండి అని చెప్తూ ఉంటారు, కానీ అది చేసి చూపించి రుచి చూపించి ఎంతో ఎంతో మందికి దీర్ఘకాలిక వ్యాధుల్ని నయం చేశారు. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు సార్. సో మీ ఇద్దరు ఇక్కడికి ఆహా
మీరు ఇందాక చెప్తూ ఒక పాయింట్ మర్చిపోయారు. ఫుడ్ పెట్టేవారికి వదలరు, జబ్బు తగ్గేవారికి వదలరు అన్నారే, ఆయన పేరే లక్షణం.
వదలరు, కరెక్ట్. ఇది మాత్రం
అంటారు చూడు, డైలాగ్ సినిమా డైలాగ్ అంటారు, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో
ఎవడు కొడి దిమ్మ తిరిగి ఆయనే లక్షణ.
లక్ష్మణ్ గారు, వావ్.
ఆయనే లక్ష్మణ్ గారు.
ఎవరు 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 ఎక్కడికి జబ్బు తగ్గుద్దో.
ఎక్కడికి వస్తే ఆయనే లక్ష్మణ్ గారు.
సార్ నాకు ఒక విషయం డౌట్, మీ ఇద్దరి మీ ఇద్దరికి లక్ష్మణ్ గారు ఎలా తెలుసు, ఎప్పటి నుంచి తెలుసు? అసలు ఆయన డైట్ గురించి మీకు ఎప్పటి నుంచి తెలుసు?
ఏదో తెలియదు. మేము కూడా ఏంటంటే ఒక మంచి పని చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు మేము ఆత్మమిత్రులు, బంధువులుగా ఉంటాం అనమాట. మొన్న లేటెస్ట్గా ఒక మీడియాలో చూసామన్నమాట. కానీ మేము చిలుకూరు బాలాజీ మా ఫామ్కి వస్తూ ఉంటాం అనమాట. అరే మన దగ్గర ఏందో పక్కనే మేము రాజాసాబ్ షూటింగ్, ఇక్కడ షూటింగ్ మూడు నెలలు షూటింగ్ చేసాం అనమాట.
ఓకే,
తెలవంగంలో ఇమ్మీడియట్గా ఫోన్ చేసుకుని నెంబర్ తీసుకుని వచ్చాము నేను. ఎందుకనంటే ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళ మొక్కల ఆనందాన్ని చూసి ఒక మంచిగా మన మన ద్వారా ఒక మంచి వాళ్ళ ఆరోగ్యం వెళ్ళాలని ఒక మంచి భావనతోటి ఈ సమస్య స్టార్ట్ చేసిన ఆరోగ్య గ్రామం అంటేనే ఏంటంటే మన విలేజీ ఆలోచనలు, విలేజ్ ఫుడ్ని చాలా మంది మర్చిపోయి ఈ ఫాస్ట్ ఫుడ్నెస్కి వెళ్ళిపోయి అని రుగ్మతులకి, టెన్షన్స్కి వెళ్తున్న సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన ఈ ఇలాంటి ఒక సంస్థ పెట్టడం అనేది మాకు నచ్చి మేము వచ్చాము.
కరెక్ట్, అవును
ఇక్కడ ఏంటంటే మనకి వచ్చి మేము చాలా మందిని కూడా ఆయన ఆయన నూట తొంభై కేజీలు ఉన్న మనిషి వంద కేజీలకి వచ్చాడు. ఆయన నుంచి ఆయన కూడా ఇంటర్వ్యూ అడిగాము అనమాట. ఎన్ని చూస్తుంటే ట్రూత్ ఏదో మేము చేస్తే ఇరు చేతిలో చూపించే చేతులు ఏముంది చెప్పండి అనే కంటే కూడా
ఎస్,
ట్రూత్ ముఖ్యం ఈ జనానికి.
ట్రూత్ అంటే ఈ మధ్య ఏంటంటే ట్రూత్ అంటే ఏం ఉంది ఏంటి అనేది ఇక్కడ అందరూ చూసి చాలా మందిని షుగర్ దగ్గర వాళ్ళని, కాళ్ళు ఏళ్ళు తీసేసిన వాళ్ళు కూడా వన్ వీక్లో అట్లా అందరినీ మేము
అవును.
మేము చిన్న అభిప్రాయం తల్లి.
ఆల్మోస్ట్ అందరూ అబ్జర్వేషన్ చేసామన్నమాట. అంటే మాకు
ఇంకోటి ఇంకోటి ఏంటంటే తల్లి, చాలా మంది మన తల్లిదండ్రులు ఉన్నారనుకో, మనకు ఆస్తిని ఇస్తారు, లేదంటే మనకు వాళ్ళు చేసే జాబులు మనకు బాగా పొందుకుంటారు, బట్ ఆరోగ్యాన్ని బట్టి ఇవ్వలేరు.
అవును
ఏమి మన తల్లిదండ్రులు కూడా మన రిలేషన్ కూడా ఈంది ఏంటి అంటే ఈలేనిది ఏంటి అంటే ఆరోగ్యం.
అవును,
ఆరోగ్యం అలాంటి ఆరోగ్యం లక్ష్మణరావు గారు ఇస్తారు కాబట్టి మేము అది ఎత్తుక్కుంటూ మమ్మల్ని భగవంతుడు పంపించాడు.
ఎస్ ఎట్లొచ్చారు ఆయన
మీరు ఎట్లా వచ్చారన్నారు కదా,
అలా వచ్చారు.
పంపించాడు.
ఇంతకీ రామ్ గారు ఎక్కడ, లక్ష్మణ్ గారు ఎక్కడ?
ఎక్కడ
ఎక్కడ?
నేను
బోత్ are same.
ఆయన రాము, నేను లక్ష్మణ్, నేను లక్ష్మణ, ఆయన Ramu, Ramu Lakshman, Ramu Lakshman, both are same.
Already Akhanda vibes లో ఉన్నారు కాబట్టి చక్కగా సెట్ అయిపోతుంది డైలాగ్.
ఏది అఖండ ఆ, అఖండ
వైబ్స్ లో ఉన్నట్టున్నారు సార్.
అంటే నాకు తల్లిసరి అఖండ తాండవ రిలీజ్ అయిపోయిన సందర్భంగా మేము ఆనందంలో వచ్చే లక్ష్మణ్ గారిని
తాండవం ఆడుతుంది.
అదే.
కలుస్తున్నాం.
అదే. అదే.
వా
బ్రదర్ ఇవాళ రోజు వచ్చాడనమాట.
నిజంగా
ఎందుకనంటే అద్భుతంగా ఏంటంటే కూర్చొని వాళ్ళు నలుగురు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ విలేజ్లో అరుగుల మీద కూర్చొని చిన్న కబుర్లు చెప్పుకుంటాం చూడు, అలా చూడంగా అట్లా ఆనందం అనిపించింది అనమాట.
అవును కదా వాతావరణం అంటే ఇక్కడ ఒక చిన్న చిన్న హట్స్ వేసే విధానం కానీ ఎలా అనిపించింది మీకు?
ఏసీ కానీ చాలా అద్భుతం. అదే నేచర్ మమ్మల్ని తీసుకొచ్చింది అదేనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే
మేము మేము యూట్యూబ్లో చూసినామన్నా ఆ ఇల్లు చూసాం.
ఆ,
వీటన్నిటికంటే అదే మమ్మల్ని ఆకర్షించింది. యాక్చువల్ ఆ విలేజ్ వాతావరణం అటు ఉండే దాంట్లో
ఆకర్షించింది.
ఆ,
చిన్న ఇల్లు అయినా కానీ దాంట్లో ఒక పద్ధతి ఉండొచ్చు, ఒక రీజను అది.
అవును. ఉమ్,
తర్వాత ప్రకృతిలో గాలి, చెట్లు, వాతావరణం అంతా
ఉమ్.
అవును.
కూడా పక్కనంతా కూడా ఇలా పూల చెట్లు అంతా కూడా ఉంది.
చాలా
డైట్ ఎందుకంటే
ఆ,
ఆహ్లాదకరమైనటువంటి.
ఒక్కొక్కళ్ళు పది కేజీలు ఇరవై కేజీలు నువ్వు అంటే చెప్తుంటే
ఆ చెప్తుంటే మాకు ఇది ఇది
ఆ! మీరన్నట్లు లక్ష్మణ్ గారి దగ్గరికొచ్చేది ఫ్యూచర్ అప్పటికి ఇంకా రేపో మాపో కాలు తీసేయాలి, అంతా అయిపోయింది, ఇంకా నాకు ఇంకా లైఫ్ లేదు అనుకున్న వాళ్ళ సంఖ్యే చాలా వరకు ఉన్నది కదా లక్ష్మణ్ గారు?
అవును. అవును. అవును.
ఆ!
అలాంటి వాడు వచ్చి వాడు తగ్గిపోయి ఏడు కేజీలు ఎనిమిది కేజీలు తగ్గాడంట. ఆయన హ్యాపీగా ఉన్నారు సార్, నో ట్యాబ్లెట్స్ అంటున్నారు.
అవును. హ్మ్.
కొంతమంది ఇండిషన్ వాళ్ళు సొంతగా పొడుచుకునే ఇండిషన్ షుగర్ చేసుకున్నారు కూడా ఇచ్చిన ట్యాబ్లెట్ ఇండిషన్ పక్కన పడేసి హ్యాపీ తిరుగుతున్నారు.
హ్మ్.
ఒక ఆవిడైతే అసలు నడవలేని పరిస్థితులు వచ్చి హ్యాపీగా నడుస్తుందంట.
అవును.
నడుస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ ట్రూత్ కనిపించింది అనమాట. అందుకనే మేము వచ్చామని నాకు అర్థమైంది.
హ్మ్.
ఎక్కడ నిజం ఉందో, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ ఈ రామలక్ష్మణులు ఉంటారనే
హ్మ్.
ఉంటారు.
శక్తి బ్రదర్ మీ తోడు
ఆ లక్ష్మణ్ గారు నిరూపించారు.
<laughs>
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 ఇంకో ఇంకోటి ఇంకోటి అంటే తల్లి యాక్చువల్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే గురుగారి దగ్గర మేము ఆ, ఆ, ఆయన వీడియోలు చూసాం కన్నా ఇప్పుడు మేము ఇప్పుడు వన్ అవర్ అయింది మీరు రాకముందు మాటల్లో కూడా ఏంటంటే ఆ, అంటే ప్రతి దాంట్లో కూడా వాళ్ళ నేను చెప్పిన మాటలో కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
అమేజింగ్. ఆ! హుహు. హ్మ్.
కొన్ని కొన్ని విషయాల్లో ఒక ఆవిడ వచ్చినప్పుడు ఆవిడలో మా అమ్మగారు పడుతుంది అన్నాడు.
హ్మ్.
అంటే పేషెంట్ని కూడా ఒక పేషెంట్ లాగా చూడకుండా మన ఇంట్లో ఒక మనిషిలాగా ఆ, అట్లాంటి ప్రేమగా చూసుకున్న వాళ్ళు ప్రపంచం తక్కువ ఉండరు.
మా రిలేషన్ లాగా
అట్లాంటి ప్రేమతత్వం.
సార్ బ్లడ్ సార్.
ఉమ్.
ఎవరిని చూసినా ముందు ఆహ్, లాస్ట్ టైమ్ సోరియాసిస్ వచ్చిన ఒక బాబున్నాడు.
ఆ, ఆ,
ఏమి వదిలేయలేదు. దత్తత తీసుకొని తగ్గే వరకు దగ్గరుండి ఇంట్లో పెట్టుకొని మరి ఆహ్, ఆ బాబుని చూసుకోవడం జరిగింది.
ఆ, ఆ, ఉమ్.
సో, ఆహ్, లక్ష్మణ్ గారి డైట్ అసలు మీకెలా తెలిసింది అని అడిగితే?
అది మేము అదే మన సోషల్
సోషల్ మీడియాలోనే.
సోషల్ మీడియాలో చూసాము.
మీడియాలోనే
ఆ!
చూసి మన దగ్గరలో ఉందని చెప్పి ఇమ్మీడియట్ కలవాలని ఇవాళ తిన్నాము డైట్.
ఆ! సో, మీరు తిన్నారు కదా! డైట్ ఎలా అనిపించింది?
ఇప్పుడే తిన్నాం.
ఆ! ఎలా అనిపించింది?
ఇడ్లీ తిన్నాం కానీ
ఇప్పుడు ఇడ్లీ చెప్పాం,
ఓకే.
ఇడ్లీ కాదు
ఓకే.
కాఫీ తాగాం కానీ కాఫీ కాదు.
<laughs> ఆ!
కాదు
కాఫీ కాదు.
<laughs>
<laughs>
సాంబార్ సాంబార్ వేసుకున్న ఇడ్లీలు కానీ సాంబార్ కాదు.
ఓహ్!
అంటే చూస్తానికి అట్మాస్ఫియర్ అలా అనిపిస్తుంది కానీ కంప్లీట్
ఆ!
లోపల వేరే ఉంది,
వేరే ఉంది.
హ్మ్.
హెల్త్ హెల్త్ కండిషన్ డైట్ ఉంది.
హ్మ్. తిన్న తర్వాత లైట్ ఫీల్ అయిందా? బాడీ హెవీ ఫీల్ అయిందా?
సూపర్ అది. అదే అందుకని అంటుంది.
హ్మ్.
అందుకని ఇక్కడ నుంచి కూడా లక్ష్మణ్ గారిని మేము ఫాలో అవ్వడానికి మేము రెడీగా ఉన్నాము.
హ్మ్. కసితో ఎంత కసిగా
నెక్స్టు
అదే
చెప్తున్నారో.
అరే అరే
మా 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 ఇంట్లో కూడా మాట్లాడాం,
ఆ!
అరే నారాయణ, పెద్ద డౌట్ ఏంటంటే ఇప్పుడు అఖండ టూలోని ఆహ్, ఒక మనిషిని పట్టుకొని అలాగా
ఆ! అవును.
ఆర్టిలా
హారతిస్తారు కదా!
దిష్టి తీస్తారు. యాహ్!
ఆర్టిస్ట్
యాహ్! యాహ్!
అది మన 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 అన్నలిద్దరూ చేశారది.
అది చిన్న వైరల్ అవుతుంది.
ఓహ్!
అన్న సూపర్ అన్నది.
అది చాలా మంది అంటున్నారు ఎట్టొచ్చింది థాట్ అది, బూడిద గుమ్మడి చేస్తారు, టెంకాయ తోడు అది చేస్తారు, మనిషిని అలా చేస్తారు అనేది.
కర్పూరం దొరికిస్తాం.
ఆ!
అవును.
అలాగ మా లోపల శివశక్తి వచ్చి యాక్ట్ చేస్తున్న శివుడు బాలయ్య బాబా చేతిలో అలా తిప్పించింది.
ఆ! అంతే అంటారా? సో, వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేద్దాం ఒకసారి.
చేద్దాం, చెప్పండి తల్లి, బంగారు తల్లి.
ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది? బాలయ్య గా- బా- బాలయ్య బాబు గారిని మీరు ఏమని పిలుస్తారు?
మేము మేము బాబు గారని పిలుస్తాం అనమాట.
ఆయన మిమ్మల్ని ఏమని పిలుస్తారు? ఆహా.
బాలయ్య బాబు గారు పెద్ద మనిషి కానీ ఆయన మనసు చాలా చిన్న పిల్లవాడు అనమాట.
ఉమ్.
ఎస్.
కానీ ఆయన ఏది డైలాగ్ చెప్పాలన్నా, పక్కన వచ్చి కూర్చోవాలన్నా, ఇప్పుడు ఈవెంట్స్ లలో చూస్తాం రీ రిలీజ్ లో ఆయన వాటర్ తాగే విధానం కానీ, మొబైల్ తీసుకుపడే ఆయన ఎక్కడికి వెళ్ళి మాట్లాడాలన్నా భయం వేస్తుంది కదా, అలా షూటింగ్స్ లో ఉండరా?
షూటింగ్లో సేమ్ ఉంటుంది క్యారెక్టర్ క్యారెక్టర్ ఎప్పుడు మారదు, సేమ్ సేమ్ ఉంటుంది.
ఏముంటారు?
ఆ.
ఎస్, ఆయన ఎట్లా ఉన్నాడో అట్లే ఉన్నారు.
కరెక్ట్గా అంత
ఎందుకంటే తల్లి మనుషులు ఏంటి కొన్ని రెండు రకాలు ఉండి, నేను లోపల ఒక బయట బయట ఏది యాక్ట్ చేయడం ఉండదు.
ఉమ్.
ఆయన ఆయన ఫ్రాంక్గా ఉంటాడు, ఓపెన్గా ఉంటాడు.
ఉమ్.
ఆయన హార్ట్ఫుల్నెస్ ఈ రోజు ప్రపంచం అంతా, ఆంధ్రప్రదేశ్ భారతదేశం అంతా ఈ సినిమా అఖండ టూ తాండవం ఆడిస్తుందంటే ఆయన హార్ట్ఫుల్నెస్గా మాట్లాడతాడు, తిట్టిన హార్ట్ఫుల్గానే తిడతాడు, ప్రేమించిన హార్ట్ఫుల్గానే మాట్లాడతాడు అనమాట.
ఆహా. ఉమ్. ఉమ్.
ఆయన గొప్ప బాలయ్య బాబు గారు వర్క్ చేయటం, ఆ తర్వాత డైరెక్టర్ బోయపాటి శ్రీనువారు, ఏంటంటే ఇలాంటి అద్భుతమైన ఇలాంటి దైవానికి దూరం అవుతున్న ఈ సమాజంలో ఇలాంటి ఒక అద్భుతమైన సినిమాలు వచ్చి
ఉమ్. బోయపాటి. ఉమ్.
వచ్చి దైవానికి దగ్గర చేరుతాం.
కొంచెం చేస్తుంది. మన భారతదేశం గొప్పతనాన్ని గురించి హిమాలయాలు తపస్సు చేసి అది సాధించారని చెబుతూ ఉంటారు. కొంతమంది తెలియదు ఇప్పుడున్న సర్కిల్ జనరేషన్కి.
ఉమ్.
కానీ ఈ సినిమా ద్వారా కూడా తపస్సు చేస్తే ఇంత శక్తి ఉండొచ్చు, ఏం చేయవచ్చు అనేది కూడా చూపించారు బోయపాటి గారు.
ఎస్.
అలా ప్రొడ్యూసర్స్ గోపి రామ్ గారు వాళ్ళు కూడా ఎక్సలెంట్.
ఉమ్. ఏం సార్ ఇంకా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి మీవి?
బీజు పాటి నెక్స్ట్ సినిమా బాలయ్య బాబు కొత్త సినిమా చేస్తున్నాము.
మ్హూ.
నెక్స్ట్ జై హనుమాన్ చేస్తా ఉన్నాము.
ఓకే.
నెక్స్ట్ ప్యారడైస్ చేస్తాం.
కానీ అద్భుతం సార్. ఆ, రామ్ లక్ష్మణ్ అంటే ఫైట్ ఉందంటే ఎప్పుడైనా మీరే గుర్తొస్తారు మాకు. అది ఎయిటీస్ కానివ్వండి, నైన్టీస్ కానివ్వండి, ఇప్పుడు ఆల్ఫా కిడ్స్ కానివ్వండి, ఎవరికైనా మీరే గుర్తొచ్చేలాగా మీ ప్రభావం అంతలా ఉండిపోతుంది. So once again all the best అండి.
అంటే మా మా ప్రభావం కాదు, అది భగవంతుడి ప్రభావం.
అంతే అంటారు.
క్రెడిట్ గోస్ అయింది.
ఆయన చేతిలో చీపురు పుల్లలు అనుకుంటున్నాం. చీపురుని ఊడిచేసి పక్కన పెట్టింది అనుకో, అది నేను ఊడిచాను అంటదా ఏంటి?
ఆ.
ముడుచుకుని కూర్చుంటారు.
కూర్చుంటుంది, గుడిస్తా గుడుస్తుంది,
అట్లా
కానీ మీ ఇద్దరు ఎప్పుడు ఇట్లే ఉంటారా ఫ్రెండ్స్ గా? ఎప్పుడు కొట్టుకోరా?
ఇది
కొట్టుకోం. అవసరమైతే నిన్ను కొడతాం కానీ మేము కొట్టుకోం,
ఫైట్ ఫైట్ అంతలా ఫైట్ ఫైటింగ్ నేర్పిస్తారు.
అవసరమైతే మేము ఇద్దరు కలిసి మేము ఎదురు కొడతాం కానీ మేము కొట్టుకోం.
మేము కొట్టుకోం.
ఇంకోటి ఏంటి తెలిసి విషయం ఏంటంటే, ఇంతమంది లైఫ్లో మేము ఊరిని కొట్టి కానీ గొడవపడి కానీ ఎరగం.
ఆ. లేదు సార్, జనరేషన్ మారిపోయే కొద్దీ ఆ
బట్ సినిమాకు మట్టిగా అన్ని చేస్తాం కానీ బట్ పర్సనల్గా ఏమి ఉండదు.
ఫైట్ చేస్తాం. పొద్దున్న వెళ్ళంగానే ఎన్ని తలకాయలు తీయాలి, ఎన్ని కాళ్ళు నరకాలని చేస్తాం.
అదే కదా, అదే
కానీ ఇక్కడ పొద్దున్న లేకుండానే అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ వారు ప్లే చేస్తుంటా.
కాదు. ఎస్ లక్ష్మణ్ సార్, మనం ఇప్పుడున్న కాలంలో ఆ, అన్న చెల్లి మధ్య రిలేషన్స్ నే చాలా తక్కువగా చూస్తున్నాం.
అవును.
అలాంటిది మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు ఉంటారు.
అవును.
Yes
ఆ అది ఆ బాధలో, కష్టంలో, ఆ సంతోషంలో ఇద్దరు ఎట్లా, how?
yes, how credit goes to God అని ఆయన అడిగి చదువుతాం.
సార్ ఇంకోటి ఇంకోటి అండి తల్లి, దాన్ని బాధపడి అంటాం కదా తల్లి.
నవ్వుకోండి అన్న,
ఇప్పుడు కూడా నేను చెప్తుంటాను తల్లి, మనిషి అహంకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటే జైల్లో ఉంటాడు, అహంకారం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫ్యామిలీలో ఉంటాడు, అహంకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే అందరిలో కలిసి భగవంతుడి స్థితిలో ఉంటాడు, అహంకారం జీరోలో ఉంటే భగవంతుడిలాగా బయటికి అగపడతాడు మనిషి.
అందరిలో కలిసి ఉంటారు.
కాబట్టి అన్నిటికీ నేను అనే ఒక అహంకార భావం, నాది అనే ఒక మమకారం, ఇవన్నీ కానీ కొంచెం తగ్గించుకుంటా అంటే అందరు ప్రపంచంలో కలిసి మెలిసి ఉంటానికి కారణం మొత్తం నేననే ఒక భావనే. ఆ భావన కానీ కొంచెం జీరో లెవెల్లో కానీ పెట్టుకుంటా ఉంటుంటే మనం ఉండి ఉండి కొన్ని రోజులు ఉండిపోయే నాటక రంగస్థలంలో, కొన్ని రోజులు వచ్చిపోయే గెస్ట్ గెస్ట్ గెస్టర్ గార్డెన్, దీనికి పోయే గొడవలో నాది నీది అని లాగోకుండా అందరితో కలిసి ఉంటే అదే ఆనందాన్ని మేము.
గెస్టర్ గార్డెన్ అంటారు చూడు ఇంగ్లీష్లో, గెస్టర్ గార్డెన్ అనమాట. ఎందుకనంటే ఎందుకనంటే నువ్వు వచ్చావంటే గూగుల్లో కొడితే నీ పేరు ఉండాలి.
అమేజింగ్. చిటికలు.
ఎస్ ఎస్ ఎందుకనంటే వచ్చామో పోయామా అని అంటే, వచ్చామో పోయామంటే ఎందుకు వచ్చావు ఎందుకు పోయావు
ఇప్పుడు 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 ఇందాక తల్లి ఒక బాంబే నుంచి వచ్చింది. మేము గూగుల్లో మేము యూట్యూబ్లో లక్ష్మణ గారు చూసి బాంబేలో దాని ఆయన ఫేస్, ఆయన మాట్లాడే విధానం డైట్ చూసుకుని బాంబే నుంచి వచ్చింది ఉంటుంది.
హ్మ్.
అంటే ఆడు గూగుల్లో కొడితే పేరున్నాడు, ఆయన పేరు కోసం బాంబే నుంచి, కర్ణాటక నుంచి, మధ్యప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు.
అంటే గూగుల్లో కొడితే పేరు ఉంది లక్ష్మణ్ గారిది వచ్చింది. ఏం లేదు తల్లి, ఎందుకంటే నేను అంటున్నాను ఏంటంటే నేను తిన్నానా, నేను పడుకున్నానా, నేను లేసానంటే ఏమవుతుందంటే ఇది ఇది గిరిగీసుకునేత ఒక గేదెకి తాడు కట్టేసి దాని చుట్టూ తిరిగినట్టు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకుండా ఈ తాడు వదిలేసుకొని ఇదంతా నాదే, అందరూ బాగుండాలి, నేనేం చేయాలి, నా వంతు ఏం చేయాలి అనే భావన ఉండేదే భగవంతుడి తత్వం.
నేనేం చేయాలి?
నాది నేను అనుకుంటే మనిషి తత్వం అనమాట. అర్థమైందా? అలాగే అందరూ బాగుండాలని కోరుకునే భగవంతుడి తత్వం ఉండే లక్ష్మణ్ గారికి మనస్ఫూర్తి మేము వచ్చి దీవించడానికి వచ్చాం అనమాట, ఆశీర్వదించడానికి వచ్చాం అనమాట.
నమస్కారం.
ఎందుకనంటే మనిషిని ఆశీర్వదించాలి, ఆశీర్వాద కాళ్ళు కొట్టు, ఎందుకంటే రెండు ఉండాలి మనిషికి. ఎందుకంటే అందరూ బాగుండాలని భావన లక్ష్మణ్ గారికి రావటం అది ఉద్దేశం అనమాట. అందుకని మేము ఆత్మకి వచ్చాం. మమ్మల్ని ఆయన ఏమి రామని లేదు, మా గురించి మేము చెప్పమని లేదు.
హ్మ్.
ఈ వాతావరణం అంతా చూసుకొని మేము మనస్ఫూర్తిగా చెప్పాలి హార్ట్ఫుల్గా అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. ఇది
అద్భుతం సార్. అద్భుతం.
Thank you బంగారం.
అండ్ అటువైపు వ్యూవర్స్, మన వ్యూవర్స్‌కి మన గ్రామం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చూస్తున్న నా ప్రేక్షకు దేవుళ్ళారా, రామలక్ష్మణులు కొంచెం ఏది మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడదని అందరికీ తెలుసు. ఇది మేము అబద్ధమని కాదు, మేము చిన్న చిన్న యూట్యూబ్లో మాట్లాడేది కూడా ఫ్రాంక్గా, మేము స్టేజ్ మీద ఎక్కినా ఫ్రాంక్గా మాట్లాడుతుంటాం. అలాగే ఈ ప్రాంగణంలో మేము కొన్ని అన్ని అబ్జర్వేషన్ చేసి
కొంతమంది పేషెంట్లు వాళ్ళ దగ్గర తీసుకున్న రివ్యూ ఇంగ్లీష్ కరెక్టేనా?
రివ్యూ మొత్తం కలిసి చెబుతున్నాం ఏంటంటే ఎన్ని ట్రూత్గా మా చెబుతున్నాం అనమాట. అందుకని మీకు ఎలాంటి జబ్బులు వెయిట్ ఉండా భయపడాల్సిన అవసరం లేదు, దాని గురించి కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే పొంగిపోతారు వీరని సత్యాన్ని ఇది
పొంగిపోతారు
వా!
రీజన్ అనమాట. భయపడాల్సిన దగ్గర హైదరాబాద్ దగ్గర just forty minutes thirty minutes ఇక్కడ ఇక్కడ ఉండ జూబ్లీహిల్స్ ఇక్కడ ఉండ ఏరియాలో ఎక్కడ ఉండ one hour two hours one hour and half hour ఇక్కడ
ఆనందంతో.
అవును.
రావచ్చు అనమాట.
వచ్చేస్తాం.
కమ్మ ఉండటానికి వసతులు ఉండయి.
హ్మ్.
ఉండలేకపోయినా పొద్దున్నే వచ్చిన డైట్ తీసుకుని ఈవినింగ్ వెళ్ళి మీ ఇంట్లో నుండి మళ్ళీ డైట్ రావచ్చు అనమాట. లేదంటే మీకు డైట్ ఇంటికి కూడా వచ్చే ఏర్పాట్లన్నీ అన్ని వసతులు ఇక్కడ నుంచి చేపిస్తున్నారు లక్ష్మణ్ గారు అనమాట. ఇక్కడ ఇలాంటి అద్భుతమైన మంచి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్.
బంగారు తల్లి, thank you thank you thank
Super. Super. And sir, ఈ రోజు నుంచి మనకి ఆహ్, ఇక్కడున్న వాళ్ళకి ఎటువంటి బోర్ ఫీలింగ్ అనేది లేకుండా మరి ఫ్యామిలీని మిస్ అవుతూ ఉంటారుగా.
you.
సో, ఈ రోజు నుంచి మనకి ఫైర్ క్యాంప్ అనేది గెట్ టుగెదర్ లాంటివి అరేంజ్ చేస్తున్నారు.
Camp K two గారు సూపర్ సూపర్.
ఓకే, అంటే
ఒకటి ఒకటి ఇంప్రూవ్మెంట్
ఆహ్, so
అట్ట అట్ట మనకి
చేస్తాం.
yeah!
Bhogi పండుగ ముందు మొదలవుతుందా?
<laughs> That's correct.
Lakshmanarao గారు ఆరోగ్య గ్రామానికి ముందు మొదలవుతుంది భోగి పండుగ.
గ్రామంలో మొదలవుతుంది అన్నమాట భోగి పండుగ.
అవును. <laughs> Thank you sir.
Thank you sir, thank you sir, thank you, thank you, thank
Thank you for coming అండి. Thank you.
ఎందువల్ల
you, thank you.